மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதிமனோ நேரழையீர் சீர்மல்குமாயப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொழுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனி செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ் பழிந்தேலோர் ఎంబావాయ్. ప్రతి పాసురంలో కూడా ఎం పావాయ్, మా వ్రతం మా వ్రతం అని ఆనందంగా తల్లి చెప్పుకుంటుంది. ఏల్ ఓర్ ఏల్ ఓయ్, వింటున్నారా వింటున్నారా అని కొంచెం నిద్రావస్థలో ఉన్నటువంటి వాళ్ళని ఏ లే లే అని ఎలా పిలుస్తామో అలాగా ఏల్ ఓర్ ఏకాగ్రతగా వినండి, ఏలోర్ ఎంబావాయ్ శ్రద్ధగా వినండి. ఏమిటి చెప్తున్నారు? ముప్పై పాసురాలు చెప్తోంది ఆండాళ్ తల్లి. ఈ ముప్పై పాసురాలకి ఒక విశేషం చెప్తారు. మొదట ఐదు పాసురాలని ఒక పునాదిగా భావిస్తారు. తర్వాత పది పాసురాలు ఆళ్వార్లను అందరినీ నిద్రలేపడం అనేటువంటి ఒక మిషగా చెప్తారు. తర్వాత చివర పదిహేను పాసురాలు కూడా స్వామిని చేరినటువంటి విశేషాంశాలుగా చెప్తారు. ఒక విషయాన్ని చెప్పేటప్పుడు రెండు పద్ధతులు ఉంటాయి. సమాస వ్యాస పద్ధతి అంటారు. అంటే చాలా వివరించి చెప్పడం ఒక పద్ధతి, చాలా సంక్షిప్తంగా చెప్పడం అనేటువంటిది ఒక పద్ధతి. ఈ ముందు ఐదు పాసురాల్లో మొత్తం ముప్పై పాసురాల యొక్క సారాన్ని కూడా పుంజీభూతం చేసి అందించేటువంటి పద్ధతిగా కూడా మనకి వ్యాఖ్యాన చక్రవర్తులందరూ కూడా చక్కటి మాటల్ని మనకి వ్యాఖ్యానాల్ని అందిస్తారు అన్నమాట. ఇందులో ఇవాళ మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ అంటూ మొదలు పెడుతుంది ఆండాళ్ తల్లి. నన్నాళాల్ నల్నాళాల్, మంచి రోజులు వచ్చాయండి. అబ్బాయి ఎంత మంచి రోజులు! ఏమిటండి అవి? మార్గళి తింగళ్, అదే మార్గశీర్ష మాసం వచ్చింది. చాంద్రమానం ప్రకాశం ప్రకారం మనం లెక్కలు గనక పెడితే ఈ మార్గశి మాసము అని ఇలా అంటాము. సౌరమానం ప్రకారం గనక మనం సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి గనక లెక్క పెడితే దానిని ధనుర్మాసము అని అంటాము అన్నమాట. అందువల్ల ఈ మార్గశి మాసం ఉందే అన్ని మార్గాలలోకి చాలా ఉత్తమమైనటువంటి మార్గము అని అంతరార్థం. తిరుప్పావై అంతా కూడా ధ్వని ప్రధాన కావ్యము అంటారు. చాలా అద్భుతమైన ఒక విషయ ఆ వివరణ అన్నమాట ఇది. ఏమిటంటే పైకి ఏదో గొ గొల్లతలు, స్త్రీలు వారు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళడం, వ్రతం చేయాలనుకోవడం, ఇలా పైన ఒక కథ సాగుతుంది. కానీ అంతరార్థంగా ఒక జీవుడు, ఒక పరమాత్మ సన్నిధి, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఏం చెయ్యాలి అనేటువంటి అంతరార్థాన్ని ద్వయమంత్ర అర్థము అని చెప్పి ద్వయమంత్రం అని ఒక మంత్రం ఉంది. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అని. ఆ మంత్రార్థం అంతా కూడా ముప్పై పాసురాల్లోకి వెదజల్లేసి వేదమనైత్తుక్కుం విత్తాగుం అంటారు. చాలా మంచి మాట. వేదం అంతా కూడా విత్తనాలు పెట్టినట్లుగా ఈ tiruppavai దివ్య ప్రబంధంలో ఆండాళ్ తల్లి పెట్టేసింది అంటారు. అందులో మార్గశీర్ష మాసం కర్మ మార్గం, జ్ఞాన మార్గం, భక్తి మార్గం, ప్రపత్తి మార్గం అని నాలుగు మార్గాలుంటే ఉత్తమమైనటువంటి మార్గం ఇది. దేవతలకి బ్రహ్మ ముహూర్తమైనటువంటి కాలం. అందులో కూడా మది నిరైందనన్నాళాలు శుక్లపక్షం వచ్చింది, వెన్నెల రోజులు, చెప్పలేనటువంటి ఒక దివ్యమైన ఆనందం. ఇలాంటి ఆనందమైన రోజుల్లో నీరాడ పోదువీర్ పోదిమిడం నేరజయ్యేరు నేరజయ్యేరు. ఆహా, ఏం అలంకరించుకున్నారు గొల్లెతలారా మీరందరూ కూడా, మనం స్నానం చేయడానికి వెళదామా అని అడుగుతారనమాట. ఇక్కడ మనం ఒక విశేష విషయం తెలుసుకోవాలి. ముప్పై పాసురాలు అయిపోతాయి కానీ ఎక్కడ వీరు స్నానం చేసిన సంఘటన మనకి కనిపించదు.